manusmriti. ఈ గ్రంథం హిందూ ధర్మశాస్త్రాలకు ఆధారంగా పరిగణించబడింది. మరి దీనిలో ఏముంది? దీని నిబంధనలు ఏమిటి? ఈ గ్రంథంపై ఎందుకు విమర్శలు ఉన్నాయి? అన్నీ తెలుసుకోవాలంటే వీడియోని పూర్తిగా చూడండి. చివరిలో కొన్ని ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానం చెప్తాను, కనుక చివరి వరకు ఉండండి. మనుస్మృతి అంటే ఏమిటి? మనుస్మృతి అనేది హిందూ ధర్మశాస్త్రాల్లో ఒకటి. దీన్ని మను రచించాడు అని చెబుతారు. ఇది వేదాల తరువాత హిందూ ధర్మాన్ని నిర్వచించే ముఖ్యమైన గ్రంథంగా పరిగణించబడింది. ఈ గ్రంథం ముఖ్యంగా సామాజిక నియమాలు, రాజధర్మం, నైతికత, శిక్షా విధానం, ఆశ్రమ వ్యవస్థ, వర్ణ వ్యవస్థ వంటి విషయాలను ప్రస్తావిస్తుంది. మనుస్మృతిలో మొత్తం 12 అధ్యాయాలు ఉన్నాయి. ఆ 12 అధ్యాయాల్లో మొత్తం 2684 శ్లోకాలు ఉన్నాయి. ఈ గ్రంథంలో ప్రధానమైన విభాగాలు సృష్టితత్వం అంటే బ్రహ్మదేవుడు సృష్టిని ఎలా నిర్మించాడో వివరిస్తుంది. వర్ణధర్మం అంటే సమాజాన్ని 4 వర్గాలుగా విభజిస్తుంది.